ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానము కొరకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నుండి నాలుగవ వచనము చదువుకుందాం. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్నవారిని నేను ఆదరించుటకు శక్తి గలవార మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో పౌలు భక్తులు ఇస్తున్న సాక్ష్యం, దేవుడు మమ్మలను ఆదరించుచున్నాడు. ఎందుకు ఈ మాట తెలియజేస్తానంటే, ఏ పరిస్థితులను బట్టి ఈ మాట అన్నాడంటే చూడండి, ఆయన మా శ్రమ అంతటిలో అంటే పౌలు భక్తుని జీవితంలో పరిచర్యలు ఎదురైన పరిస్థితులు ఎలాంటివి అంటే బ్రతుకుదుమన్న నమ్మకమే లేనటువంటి పరిస్థితులు కొన్నిసార్లు ఎదురయ్యాయి. ఎనిమిదవ వచనం చూడండి, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమన్న నమ్మకము లేక ఉండినట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పౌలు జీవితంలో దేవుడిచ్చిన ఆదరణ మళ్ళా నూతన బలమును పొందుకొని దేవునిలో ముందుకు సాగేటట్లు సహాయము పొందగలిగాడు. అంటే ఆయన ఆదరించిన ఆదరణ ఎంత గొప్పదో చూడండి. ఎటువంటి ఆదరణ అంటే ఇంకా బ్రతుకుతామని నమ్మకమే లేని పరిస్థితులు ఉన్న వారికి మళ్ళా నూతన బలమునిచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు భక్తుని జీవితంలో ఎదురైన ఈ శ్రమల వలన కృంగిపోయినప్పుడు దేవుడు ఆదరించాడు. ఈ ఆదరణ వలన పౌలు జీవితంలో ఎటువంటి అద్భుతం జరిగిందంటే చూడండి, మనం చదివిన ఆ మూలవాక్యంలో అంటాడు, దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలు ఉన్నవారినైనా ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు. అంటే పౌలు భక్తుడు దేవుని వలన పొందిన ఆదరణ బట్టి ఎవరైనా అట్టి శ్రమలో ఉన్న వారిని చూసినప్పుడు వారిని కూడా ఆదరించగలిగే శక్తిమంతులుగా పౌలు జీవితంలో పొందిన అనుభవం. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు, దేవుని పాద సన్నిధిలో మనం వేడుకొన్నప్పుడు మన స్థితి ఎటువంటిదైనా కానీ ఆయన త్రోసివేయడు. ఆయన అంటాడు కదా, నా యొద్దకు వచ్చి వారు ఎంత మాత్రము బయటికి త్రోసివేయను. అండి యేసు ప్రభు ఈ లోకములో శరీరధారిగా ఆయన భూమి మీద జీవించినప్పుడు ఆయన చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఒకానొక సందర్భములో ఒక పరిచయని ఇంట ఆయన భోజనం కూర్చున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి ఆయన పాదాలు కన్నీటితో తుడిచినప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటి? ఆమె విస్తారముగా నన్ను ప్రేమించెను గనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నాను. అంటే ఒక రకమైన బాధలు ఆమె ఉంది, వేదనతో ఉంది, కన్నీటితో యేసయ్య పాదాలు కడిగింది. యేసు ప్రభు వారు అంటున్నారు ఏమని? ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. ఆమె ఎట్టి ఆదరణ పొందింది? ఒక రకమైన దిగులు, వేదన, చింత, ఆ పాపం బట్టి తన జీవితంలో ఎదురైన పరిస్థితి అన్నిటి నుండి ఇప్పుడు విడుదల పొంది ఆదరించబడింది. అలాగే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆ సమస్య నుంచి విడుదల ద్వారా వారికి ఆదరణ, ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడు. ఈరోజు నా జీవితంలో, నీ జీవితంలో కూడా, మనందరి జీవితంలో కూడా పరిస్థితుల్లో ఉన్న ఆయన త్రోసివేసే దేవుడు కాడు. మనుషులు రకరకాలుగా మనను అవమానించవచ్చు, అపార్థం చేసుకోవచ్చు, నిందించవచ్చు, బాధించవచ్చు. కానీ మనకు రక్షకుడైన యేసయ్య మనం ఏ స్థితిలో ఉన్నా, మనం కృంగిపోయిన స్థితిలో ఉన్నా, వేదనలో ఉన్నా, సమస్యల్లో ఇరుక్కుపోయిన ఆ పరిస్థితిలో నుంచి విడిపిస్తూ మనకు ఆయన ఆదరించేవాడై ఉన్నాడు. అందుకని ఈ మాట పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ సందేశం విన్నవారు ఆలోచించి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, కృంగిపోతున్నావా, దిగులు పడుతున్నావా, ఎన్నో వాగ్దానం దేవుడు ఇచ్చాడు, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉండి దేవుని సన్నిధికి వచ్చి ఆ స్థితి నుండి నీ విడుదల పొందడానికి ఏ దాపరకం లేకుండా దేవుని పాదాలు పట్టుకొని కన్నీటితో వేడుకుంటే తప్పకుండా నీ పరిస్థితి అన్నిటి నుంచి విడుదల కలుగజేసి నిన్ను ఆదరిస్తాడు. నిన్ను ఆదరించడమే కాదు, నువ్వు పొందిన ఆదరణ ద్వారా ఇతరులను కూడా నువ్వు ఆదరించగలిగే శక్తిమంతుడు అవుతావు. ఇదే కదా పౌలు భక్తుడు చెప్పినటువంటి సాక్ష్యం. కనుక దేవుణ్ణి బిడ్డలారా, మన పరిస్థితులు ఎటువంటివి కానీ, ఎటువంటి దోషము, తప్పిదములు, బలహీనతలు, అజ్ఞానం, అవిధేయత అవిధేయతలు, లేకపోతే బాధలు, కష్టాలు, సమస్యలు ఎన్నైనా రాని, ఏ పరిస్థితి అయినా అని కృంగిపోతున్నావా, వేదనలో ఉన్నావా, బాధపడుతున్నావా, అన్నిటి నుంచి విడుదల ఇచ్చే దేవుడే కాదు, నిన్ను ఆదరిస్తాడు ఆయన. ఆయన ఆదరించే దేవుడు. తన యొద్దకు వచ్చే వారిని త్రోసివేసే దేవుడు కాదు, తన యొద్దకు వచ్చే వారిని స్థితి మార్చి ఆదరించి బలపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు, ఇంకా ఉన్నతమైన స్థితిలో నడిపించే దేవుడు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి. శ్రమలో, దుఃఖములో కుమిలిపోతూ కృంగిపోతున్న పౌలు జీవితంలో బ్రతుకుతామనే నమ్మకమే లేనటువంటి పరిస్థితుల్లో ఆయన గొప్ప కార్యాలు చేయటమే కాకుండా వారిని ఆ శ్రమ నుంచి విడిపించి ఒక నూతన బలమును అనుగ్రహించి ఆదరించి అనేకులకు ఆదరణగా మరి మేము ఉన్నామని చెప్పుకునే స్థాయిలోనికి పౌలు భక్తులు నడిపించి, ఇదిగో మేము ఇతరులకు ఆదరించే స్థితిలోకి మమ్మల్ని నడిపించిన ఆ స్థితి మమ్మల్ని అలాగ దేవుడు ఆదరించాడని చెప్పిన ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే, మనము యేసయ్య ద్వారా ఆదరణ పొందటమే కాదు, ఆ స్థితిలో ఉన్నవారిని కూడా ఆదరించగలిగే శక్తిమంతులు కాగలిగిన విషయాన్ని గ్రహించగలిగితే ఆయన ద్వారా పొందే ఆదరణ ఎంత బలమైనదో, ఎంత ఉన్నతమైనదో మనం గ్రహించగలుగుతాం. కనుక ఈ సందేశం వారు ఆలోచించండి. నీ స్థితి ఏదైనా కానీ, నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నీ ఉన్న స్థితి ఎటువంటి బాధాకరమైనా కానీ ఆదరించే దేవుడు ఉన్నాడు. ఆయన యేసయ్య. ఆయన పాదాల దగ్గరకు వచ్చాడు. కన్నీటితో ఆయన పాదాలు కడుగు, ఆయన పాద సన్నిధులు వేడుకో. నీ స్థితిని మార్చి, నీ గతిని మార్చి, నిన్ను ఆదరించి ఇతరులకు ఆదరణగా ఉండేటట్లుగా నిన్ను శక్తివంతుడిగా చేయగల శక్తివంతుడు యేసయ్య. కాబట్టి ఈ సందేశం ఆలోచించండి, ప్రార్థించండి. ఆయన పాద సన్నిధికి వచ్చి ఏ అరమరిక లేకుండా దేవుని పాదాలు పట్టుకొని కన్నీటితో వేడుకుంటే ఆ స్థితిని మార్చి నిన్ను ఆదరించి బలపరుస్తాడు. ఈ సందేశం ఆలోచించండి, ప్రార్థించండి. దేవుడు మీకు నాకు అట్టి కృపనిచ్చి బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా స్థితి ఏదైనాను ఆదరించే దేవుడు కదా. ఈ సందేశం నాలుగు మాలు ఫలింపజేసి అద్భుతం చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామం ప్రార్థన వేడుకుంటున్నాడు తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.